హాయ్ అండి అందరికి. ఈ రోజు అయితే మనం ఇంట్లోనే ఆలుగడ్డ చెట్లు ఎలా పెంచుకోవాలో నేను చూపిస్తాను మీకు. మన మార్కెట్ నుంచి కర్రీ రోజు రెగ్యులర్ గా కర్రీ చేసుకున్న ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చుకోవాలి. అవి కూడా పాత ఆలుగడ్డలు అండి. కొత్త ఆలుగడ్డలు అయితే మనకి ఇలా మొలకలు రావన్నమాట. పాత ఆలుగడ్డలకే మొలకలు వస్తాయి. మీరు మొలకలు వచ్చిన ఆలుగడ్డలు కూడా తినకండి. చాలా మంది ఏం చేస్తారంటే మొలకలు రాగానే ఇలా తీసేసి తింటారు, అవి కూడా తినొద్దు అనమాట. అందుకనే నేను ఈ మధ్య తెచ్చుకున్న మొలకొచ్చిందని చెప్పేసి చెట్లు ఆల్రెడీ పెట్టుకుంటున్నా. పెట్టుకున్న చెట్లు ఉన్నాయి ఆల్రెడీ, కానీ ఇవి మళ్ళీ మొలకొచ్చాయని చెప్పేసి చెట్లు పెట్టుకుంటున్నా. మీకు చూపిద్దాం అని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఇవి ఎలా నాటుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే మనం మొలకొచ్చినవి ఉంటాయి కదా, ఒక్క ఆలుగడ్డకు చాలా చోట్ల ఇలా మొలకలు వస్తాయి. వాటిని విడిగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి మొలక దగ్గర మనకు ఒక చెట్టు వస్తది. ఇలా ఇది ఇప్పుడు ఇది ఒక చెట్టు తయారవుతుంది, ఇది ఒక చెట్టు తయారవుతుంది. నేనైతే కంపోస్ట్ లో పెట్టుకుంటున్నా. మీరు కంపోస్ట్ లో లేకున్నా భూమి మీదనైనా సరే కానీ బోద పోసుకొని బోదకు పెట్టుకోండి. ఎందుకంటే ఈ గడ్డకు సంబంధించి కింద భూమి అనేది చల్లగుంటేనే గడ్డ అనేది మనకు చాలా మంచిగా ఊరుతుంది అంటే క్యారెట్ బీట్రూట్ లాగా. నేను అందుకే కంపోస్ట్ లో పెట్టుకుంటున్నా. లోపల భూమి ఎంత గుల్లగా ఉంటే మన గడ్డ అనేది లోపల అంత బాగా ఊరుతది. ఇలా పెట్టేసుకోండి. కొంచెం మీదికి ఇది కొంచెం కానొచ్చేటట్టు పెట్టండి, ఎందుకంటే అది ఎండిపోకుండా. కొన్ని రోజులు అయినాక ఈ చెట్టు ఇలా పెద్దగా అయినాక మళ్ళీ దాని దగ్గరికి ఇలా మట్టి పోసుకోవచ్చు అనమాట. ఇది ఆలుగడ్డ చెట్టు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నేను పెట్టుకొని. ఎంత బాగా వచ్చిందో చూడండి. కానీ మీకు అవుపిస్తుంది కదా, ఇక్కడ ఆకులు అవుపిస్తలేవు. ఇట్లా ఆకులు ఉంటే ఈ ఆకులు అవుపిస్తుంది. ఆకులు ఏమైందంటే ఇగో ఈ పురుగులు తిన్నాయి. ఇవి నైట్ కాగానే చెట్టు దగ్గర పైకి వచ్చి దాడి చేస్తాయి. మార్నింగ్ ఇగో చెట్టు మొదట ఇలా ఉంటాయి అనమాట. ఇగో ఒకటేమో ఇక్కడ కాండానికి ఉంది, ఇగో ఒకటేమో ఇదైతే కంపోస్ట్ లోనే కలిసిపోయింది మొత్తము. అవుపిస్తుందో చూడండి. ఇది ఫిఫ్టీన్ డేస్ చెట్లు అనమాట. మనకు ఒక నెల పదిహేను రోజులు అవుతుంది చెట్లు పెట్టుకొని. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే హార్వెస్టింగ్ వస్తట్టున్నాయి. పచ్చగా ఉండే అనమాట. కలర్ మొత్తం చేంజ్ అయ్యి ఎండిపోయినాక మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి. ఇవన్నీ ఆలుగడ్డ చెట్లే అండి. ఒక క్యాన్ లో కంపోస్ట్ పోసుకొని ఇవి పెట్టుకున్నమాట. ఇది సెకండ్ టైం నేను పెట్టుకోవడం. ఫస్ట్ టైం అయితే చాలా బాగా వచ్చినాయి. అందుకే ఇప్పుడు మీకు వీడియో తీసి పెడుతున్నా, మంచి రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పేసి. చెట్లు మాత్రం ఇలా పెట్టుకోవాలండి. వీటికి కంపోస్ట్ కింద ఎరువులాగా అయితే కంపోస్ట్ పనిచేస్తుంది. మీరు ఒకవేళ భూమిలో పెట్టుకుంటే మాత్రం మంచి ఆవు పేడ గాని, గొర్రెల పేడ, మేక పేడ అవి వేసుకుంటే గడ్డకు మంచిగా బలం వచ్చి మంచిగా ఊరుతాయి అన్నమాట. అన్ని కంప్లీట్ చేద్దాం, అన్ని ఇళ్ళనే పెట్టుకుందాం. అన్ని పెట్టేసుకున్నాను, ఇలా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. మీరు ఒకవేళ నాకైతే ఇప్పుడైతే వర్షం వస్తుంది, వర్షం రాకుంటే రోజు కొంచెం తడయ్యేటట్టు వాటర్ పోసుకోండి. తప్పకుండా ట్రై చేయండి అండి, కంపల్సరీ రిజల్ట్స్ ఉంటాయి. మీకు ఇలా లేకున్నా కూడా ఒక బకెట్ లో కొంచెము మెత్తగా అంటే ఇట్లా గుల్లగా ఉండే మట్టి తీసుకొని దాంట్లో కొంచెం ఎరువు కలుపుకొని ట్రై చేసి చూడండి, కంపల్సరీ రిజల్ట్స్ ఉంటాయి. Thank you అండి.